మన దేశ చరిత్రలో కొన్ని పేర్లు కేవలం చరిత్ర పుటలకే పరిమితం కావు. అవి త్యాగానికి, ధైర్యానికి మరియు అకుంఠిత దీక్షకు ప్రతీకలు. అలాంటి ఒక పేరు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఒక చిన్న జాగీర్దారు కుమారుడిగా పుట్టి మహారాష్ట్ర నేలపై హిందూ స్వరాజ్యాన్ని స్థాపించిన మహనీయుడు. ఆయన జీవితం కేవలం యుద్ధాల కథనం కాదు, అది ఒక తత్వానికి, ఒక ఆదర్శానికి అద్దం పట్టిన గాథ. 1630 ఫిబ్రవరి 19న శివనేరి కోటలో షాహాజీ మరియు జిజియాబాయి దంపతులకు జన్మించిన శివాజీ బాల్యం అసాధారణమైనది. ఆయన తండ్రి షాహాజీ భోంస్లే అహ్మద్నగర్ సుల్తానేట్లో జాగీర్దారుగా పనిచేసేవారు. అయితే శివాజీకి అసలైన గురువు, స్ఫూర్తిప్రదాత ఆయన తల్లి జిజియాబాయి. ఆమె చిన్ననాటి నుంచే రామాయణ, మహాభారత గాథలను, పరాక్రమవంతులైన వీరుల కథలను చెప్పి శివాజీలో ధర్మనిష్టను, దేశభక్తిని నింపింది. దాదాజీ కొండదేవ్ లాంటి గురువుల వద్ద ఆయన యుద్ధవిద్యలు, రాజనీతి శాస్త్రాలు నేర్చుకున్నారు. ఈ శిక్షణ శివాజీని కేవలం ఒక యోధుడిగా కాకుండా ఒక గొప్ప నాయకుడిగా తీర్చిదిద్దింది. కేవలం 16 ఏళ్ల వయసులో శివాజీ తన మవాలీ సైనికులతో కలిసి బిజాపూర్ సుల్తానేట్కి చెందిన తోరణ కోటను స్వాధీనం చేసుకున్నారు. ఇది కేవలం ఒక కోటను గెలవడం కాదు, అది స్వరాజ్య స్థాపనకు తొలి అడుగు. ఆ తరువాత కొండానా, రాజ్గఢ్ వంటి అనేక కోటలను తన ఆధీనంలోకి తెచ్చుకున్నారు. శివాజీ యుద్ధతంత్రం గెరిల్లా యుద్ధం, గెరిల్లా వార్ఫేర్. ఇది తక్కువ సైన్యంతో కొండలు, అడవులను ఉపయోగించుకుని శత్రువులను ఆశ్చర్యపరచడం. మొఘలులు, బిజాపూర్ సుల్తానేట్ వంటి పెద్ద సైన్యాలకు ఈ వ్యూహం ఒక సవాలుగా మారింది. శివాజీ జీవితంలో అత్యంత కీలకమైన ఘట్టం అఫ్జల్ ఖాన్ వధ. బిజాపూర్ సుల్తాన్ శివాజీని అంతం చేయడానికి అఫ్జల్ ఖాన్ను పంపాడు. ప్రతాప్గఢ్ కోట వద్ద ఇద్దరూ భేటీ అయ్యారు. అఫ్జల్ ఖాన్ శివాజీని వెన్నుపోటు పొడవాలని ప్రయత్నించగా శివాజీ ముందుగానే అప్రమత్తమై తన వాఘ్ నఖ్ పులిగోరుతో అఫ్జల్ ఖాన్ను హతమార్చారు. ఈ సంఘటన శివాజీ పరాక్రమాన్ని, చాకచక్యాన్ని చాటిచెప్పింది. ఆయన పేరు మహారాష్ట్ర నలుమూలలా వ్యాపించింది. సూరత్ దాడి 1664. మొఘలుల వాణిజ్య కేంద్రమైన సూరత్పై శివాజీ దాడిచేసి భారీగా సంపదను స్వాధీనం చేసుకున్నారు. ఇది మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్కు ఒక పెద్ద షాక్నిచ్చింది. పురందర్ సంధి మరియు ఆగ్రా నుండి పలాయనం 1665 నుండి 66. ఔరంగజేబ్ పంపిన మీర్జా రాజా జైసింగ్ దళాల చేతిలో శివాజీ ఓడిపోయి పురందర్ సంధికి అంగీకరించాల్సి వచ్చింది. ఈ సంధి ప్రకారం ఆయన 23 కోటలను అప్పగించారు. ఔరంగజేబ్ శివాజీని ఆగ్రాకు ఆహ్వానించి ఆయనను బంధించాడు. అయితే శివాజీ తన మేధస్సుతో చాకచక్యంగా పండ్లబుట్టలలో దాక్కుని ఆగ్రా కోట నుండి తప్పించుకున్నారు. ఈ సాహసం భారతదేశ చరిత్రలో ఒక అద్భుతమైన పలాయనంగా మిగిలిపోయింది. శివాజీ కేవలం ఒక యోధుడే కాదు, గొప్ప పరిపాలనాదక్షుడు.
అష్టప్రధాన్ మండలి. పరిపాలనలో 8 మంది మంత్రులతో కూడిన అష్టప్రధాన్ మండలిని ఏర్పాటు చేశారు. దీనిలో ప్రతి మంత్రికి ఒక నిర్దిష్ట బాధ్యత ఉండేది. నౌకాదళం. సముద్ర సరిహద్దులను రక్షించుకోవటానికి ఒక పటిష్టమైన నౌకాదళాన్ని నిర్మించారు. భారతదేశంలో నౌకాదళాన్ని ఏర్పాటు చేసిన తొలి రాజులలో శివాజీ ఒకరు. పరమత సహనం మరియు స్త్రీ గౌరవం. శివాజీ హిందూ స్వరాజ్యాన్ని స్థాపించినప్పటికీ ఆయన పాలనలో ముస్లింలు, ఇతర మతాల ప్రజలు గౌరవించబడ్డారు. స్త్రీలను అత్యంత గౌరవంతో చూసుకున్నారు. యుద్ధంలో బందీలుగా పట్టుబడిన శత్రువుల భార్యలను, కుమార్తెలను గౌరవంగా తిరిగి పంపిన అనేక సంఘటనలు ఉన్నాయి. రైతుల సంక్షేమం. రైతులను రాజ్యానికి వెన్నెముకగా భావించారు. వారి కష్టాలను అర్థం చేసుకుని పన్నుల విధానాన్ని సరళీకృతం చేశారు. 1674లో రాయ్గఢ్ కోటలో శివాజీకి ఛత్రపతిగా పట్టాభిషేకం జరిగింది. ఈ పట్టాభిషేకం కేవలం ఒక రాజ్యాభిషేకం కాదు, అది మరాఠా జాతి ఆత్మగౌరవానికి, స్వతంత్రానికి ప్రతీక. 3 వారాల జ్వరం తర్వాత ఏప్రిల్ 3, 1680న రాయ్గఢ్ కోటలోనే ఆయన కన్నుమూశారు. ShivajiMaharaj జీవితం ఒక నిస్వార్థ నాయకుడికి, ధైర్యవంతుడైన యోధుడికి మరియు దూరదృష్టిగల పరిపాలకుడికి నిదర్శనం. ఆయన స్థాపించిన మరాఠా సామ్రాజ్యం శతాబ్దాలపాటు కొనసాగి మొఘల్ సామ్రాజ్యం పతనానికి కారణమైంది. నేటికీ ఆయన గెరిల్లా యుద్ధ తంత్రాలు, పరిపాలనా విధానాలు అనేక దేశాలలో అధ్యయనం చేయబడుతున్నాయి. శివాజీ కేవలం మహారాష్ట్ర ప్రజలకే కాదు, యావత్ భారతదేశ ప్రజలకు ఒక స్ఫూర్తి ప్రదాతగా నిలిచిపోయారు. ఆయన పేరు తలచుకుంటే చాలు మనలో నూతనోత్సాహం, ధైర్యం కలుగుతాయి. అందుకే ఛత్రపతి శివాజీ కేవలం చరిత్ర పుటల్లో నిలిచిపోయిన ఒక రాజు కాదు, ఆయన ఒక ధృవతార. ఒక దేశం తన ఆత్మగౌరవాన్ని కోల్పోయినప్పుడు తిరుగుబాటు చేసి నిలిచిన ఒక వీరుడు. జై భవానీ, జై శివాజీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.